హాయ్ గైస్, ఈరోజు WARANGAL వచ్చాను. WARANGAL లో మీరు కనుక ఇక్కడ గణపతి విగ్రహాలు చూస్తే మాత్రం మత్తిపోవాల్సిందే, అలా ఉన్నాయి. ఈరోజు మనకి శివన్న చెప్తారు, ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ తనే తయారు చేపిస్తాడు. సో అన్న దగ్గరికి వెళ్ళి అన్నతోటి మాట్లాడదాము, ఏమేమి ఉన్నాయో అన్ని మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు. నమస్తే పెద్దనా.
నమస్తే అన్న.
అన్న, ఎన్ని విగ్రహాలు ఉన్నాయన్న మీ దగ్గర ఇప్పుడు ప్రజెంట్?
మన దగ్గర ప్రజెంట్ 200 ఎబో విగ్రహాలు రెడీగా ఉన్నాయి సార్.
ఓకే, ఇప్పుడు ఇక్కడ కనిపించే విగ్రహాలు ఏమేమి మోడల్స్ మీ దగ్గర ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ స్టిల్?
ఇందులో అయ్యప్ప కార్తిక్ మోడల్, ఇది నియర్లీ వచ్చేసి 12 ఫీట్స్ ఎబో ఉంటుంది.
ఓకే ఓకే
ఇది బాలాజీ మోడల్, వెంకటేశ్వర గెటప్ తోటి రెడీ అవుతుంది. ఇది almost 12 feets వరకు ఉంటుంది.
okay, ప్రైస్ ఎంత ఉండొచ్చు అన్న?
ఇది 30 ఎబో సార్, 35 వరకు, నేను అప్రాక్సిమేట్లీ 35,000 వరకు సేల్ చేస్తాను.
ఓకే ఓకే, అంటే ఇక్కడ దగ్గరకు వచ్చిన తర్వాత ఏమైనా ప్రైస్ నెగోషియబుల్ ఉందా?
అలా అట్లా ఉండదు ఇది, ఎందుకంటే మ్యానుఫ్యాక్చర్ ఇండస్ట్రీ రేట్స్ అన్నీ రీజనబులే ఉంటాయి.
అట్లా ఏముండదా? Reasonable rate. Okay, ఇంకా అన్న?
okay, ఇది సత్యనారాయణ స్వామి మోడల్.
ఓకే
సత్యనారాయణ స్వామి ఈ విగ్రహం చాలా శ్రేష్టమైన విగ్రహము.
ఓకే
ఇది వచ్చేసి ఎలుక గణప, ఎలుక వాహనం, పగడి ఉంటుంది వినాయకునికి వచ్చేసి, తలపైన పాగా, మంచి ట్రెండింగ్ మోడల్.
ఓకే ఓకే
ఇది ఒక విగ్రహం వచ్చేసి, ఈ విగ్రహానికి గద ఉంటుంది, భుజం పైన గద వేసుకొని ఖైరతాబాద్ మోడల్, కొంచెం కాపీ ఖైరతాబాద్ మోడల్, కింద రెండు ఎలుకలు ఉంటాయి.
okay ఓకే
విగ్రహం చాలా బాగుంటుంది. ఈ విగ్రహం వచ్చేసి
okay
నాగదేవుడు నంది, మధ్యలో శివలింగం వస్తుంది, పైన ఆకులు, శ్రేష్టమైన విగ్రహం.
ఓకే okay.
Nearly 14 feets వరకు.
దానికి ఉన్నది అది రియల్ పంచా అన్నది?
రియల్ పంచ, అవి ఆభరణాలు వచ్చేసి కూడా రియల్.
ఇవన్నీ రియలా?
కిరీటానికి వచ్చే ఆభరణాలు వీటికే దాదాపు 4,000 to 5,000 వరకు డెకరేషన్కి ఆభరణాలకే అవుతాయి.
ఓకే
ఇది అప్రాక్సిమేట్లీ 50,000 ఎబోనే ఉంటుందండి. ఈ
ఓకే, అంటే ఇవన్నీ మీరు మొత్తం ఆర్డర్స్ తీసుకొని చేస్తారా లేకపోతే ముందే చేసి పెడతారా?
మా దగ్గర పిఓపి విగ్రహాలు కొంత మా ఓన్ మ్యానుఫ్యాక్చర్డ్, మా ఓన్ క్రియేటివిటీ తోటి తయారు చేస్తాం.
ఓకే
మట్టి విగ్రహాలు వచ్చేసి 90% ఆర్డర్స్ మీదనే తయారవుతాయండి.
ఓకే
మా దగ్గర మట్టి విగ్రహాలు 1 ఫీట్ నుంచి దాదాపు 20 ఫీట్స్ వరకు ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా బయట పెద్ద ఆర్డర్స్ కూడా చేస్తాము అన్న.
ఓకే ఓకే, ఇదేం విగ్రహం అన్న?
ఇది నాగతాండవం అని చెప్పి నాగరాజును నాగరాణి ఉంటుంది, నాగసర్పాలతోటి విగ్రహం ఉందండి.
ఓకే, ఎంత ఉండే అన్న ప్రైస్? ఇంత పెద్దగా ఉంది.
55 నుంచి 60 రేంజ్లు ఉంటాయి సార్.
ఓకే, ఇవన్నీ ఇక సేమ్ టైపు, ఇవన్నీ different different type.
ఇది అయితే Plaster of Paris విగ్రహాలు.
Okay
ఈ విగ్రహాలు వచ్చేసి మట్టి విగ్రహాలు.
ఓకే
1 ఫీట్ నుంచి <clears throat> nearly 1 feet నుంచి తయారు చేస్తాం.
ఓకే
<clears throat> 1 feet below కూడా తయారు చేస్తాం, కానీ ఇక్కడ అవైలబుల్ లేవు ఈ షాప్లో.
ఓకే okay
ఇక customer మాకు ఫోటో తీసుకొచ్చి చేసిస్తే వాళ్ళు అనుకున్న రీతిలో ఇంత హైట్ అని మాట్లాడుకొని, కొందరు కస్టమర్లు 5 feets, 6 feets, 10 feets, 20 feets అయినా కూడా నేను చేసిస్తాను ఇక్కడ షాప్లో.
okay okay
ఇక అంతకంటే పెద్దదైతే సైట్ మీద విగ్రహాలు తయారు చేస్తాం. ఇప్పుడు మనం 51 ఫీట్స్ వరకు ఈ ఇయర్ ఆర్డర్లు తీసుకున్నాం. దుర్గాదేవి విగ్రహం కూడా 51 ఫీట్స్ విగ్రహం ఆర్డర్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు Vinayaka festival తర్వాత 2 డేస్లో వర్క్ స్టార్ట్ చేసేది ఉంది.
okay okay, మళ్ళీ అవి తయారు స్టార్ట్ చేస్తారా?
వినాయక చవితి 2 డేస్ తర్వాత దుర్గామాత వర్క్ స్టార్ట్ అవుతుంది సార్.
ఓకే,
ఇక పెద్ద విగ్రహాలు అంటే మ్యాక్సిమం సైట్ మీదనే చేస్తాం.
ఓకే
ఇది వచ్చేసి గోమతి చక్రాల గణపతి ఐటమ్.
ఓకే
ఈ కస్టమర్ ఎవ్రీ ఇయర్ వాళ్ళు ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి ఏమన్నా ఐటమ్ తోటి రెడీ చేసుకుంటారు.
ఓకే ఓకే.
గోమతి చక్రాలు అని చెప్పి ఇది కొంచెం డిఫరెంట్ ఫిగర్ రెడీ.
ఎన్ని ఫీట్లు ఉంటుంది అన్న ఇది?
ఇది 11 ఫీట్స్ అన్న, ఇది ఇప్పుడే రెడీ అవుతుంది.
11 ఫీటా? ఓకే. అదేనా బాలగణపతి?
అది బాల్ గణపతి కొంచెం ఫారెస్ట్ బేస్ తోటి అవుతుంది, అంత గ్రీనరీ కలర్ గ్రీనరీ తోటి రెడీ అవుతుందండి.
ఓకే అన్న.
అదొక విగ్రహం 8 ఫీట్స్ ఉంటుంది.
ఓకే.
ఈ విగ్రహం వచ్చేసి ఈ ఫిగర్ వచ్చేసి పర్యావరణాన్ని బేస్గా తీసుకొని పర్యావరణాన్ని రక్షించే విధంగా చెట్టు రూపంలో విగ్రహం తయారు చేయబడుతుంది.
ఓకే.
ఇది వచ్చేసి 15 ఫీట్స్ అండి.
15 ఫీట్సా?
విగ్రహం కంప్లీట్లో చాలా బాగుంటుంది.
ఓకే. ఎంత పడుతుంది?
పర్యావరణానికి హాని కలగకుండా మనం వచ్చే సందేశం కోసం, ఇచ్చే సందేశం కోసం
ఓకే. ఎంత ప్రైస్ ఎంత ఉందన్న దాన్ని?
ఇది 1 lakh above ఉంటుంది సార్.
1 lakh above ఉంటుందా?
1 lakh above.
Okay. ఇదేనా?
ఇది వచ్చేసి మన ముంబై ఫేమస్ మోడల్ లాల్బాగ్ రాజా.
ఓకే.
ఇది వచ్చేసి 15 ఫీట్స్ లాల్బాగ్ రాజా, సారీ,
ఒకసారి కింద చూపెట్టరా అది? ఓకే. సేమ్ అలా ఉంటుందా ఆ టైపు?
ఈ విధంగా రెడీ అవుతుంది.
ఓకే.
కాకపోతే ధోతి అవి ఇవి వాళ్ళు చేంజ్ చేసుకున్నారు.
ఇది ఎన్ని ఫీట్లు ఉంటుందన్న?
ఇప్పుడు వాళ్ళు 13 ఫీట్స్ అని చెప్పి ఫస్ట్ మాట్లాడుకున్నారు, తర్వాత 15 ఫీట్స్ చేయించుకుంటున్నారు.
ఓకే. అంటే దీనికి అన్ని పంచ ఆభరణాలు అన్నీ వస్తాయా?
అంత రియల్గా వస్తాయి ఈ క్లాత్, ధోతి కానీ శాలువా కానీ.
ఓకే.
కొంతమంది కస్టమర్లు వీలైనంత వరకు రెడీమేడ్ జ్యువెలరీ కూడా తీసుకొచ్చి డెకరేట్ చేయించుకుంటారు.
ఇంకా లోపల చూసారంటే మతిపోవాల్సిందే. చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గణపతులు ఉన్నాయి, అవి కూడా చూద్దాం పదండి.
ఉండు అన్న. ఈ విగ్రహం వచ్చేసి దశావతారం గణపతి.
Okay
వినాయకుడిని 10 అవతారాలలో కన్వే చేయడం కోసం వాళ్ళు కస్టమర్లు ఈ టైప్ ఆఫ్ మోడల్ సెలెక్ట్ చేసుకున్నారు.
ఓకే
దీన్ని దాదాపు 5 months before వాళ్ళు బుక్ చేసుకొని చేయించుకోవడం జరిగింది.
okay
ఒక 5% వర్క్ పెండింగ్ ఉంది.
okay
ఇది కాణిపాకం. ఈ విగ్రహం కాణిపాకం 6.5 ఫీట్స్ అట్లా వస్తుంది. రెగ్యులర్ మన ఫేమస్ మోడల్ కాణిపాకం, మంచి శ్రేష్టమైన విగ్రహం.
ఓకే. ఎంత పడుతుంది అన్న దీని ప్రైస్?
ఇది వన్ ఎబోనే ఉంటుంది సార్.
1 అబోవ్ ఉంటుందా?
ఇది యాక్చువల్గా 2 lakhs వరకు ఈ విగ్రహానికి కస్టమర్స్ వీళ్ళే.
మీరేనా తీసుకున్నది? ఓకే ఓకే.
ఈ దశావతారం విగ్రహం కస్టమర్.
ఎలా అనిపిస్తుంది భయ్యా మీకు?
చాలా ఆనందంగా ఉన్నది. అనుకున్న దానికనంటే బొమ్మ అద్భుతంగా చేసింది.
చాలా ఆనందంగా. ఓకే
నేమో
వర్త్ ఉంటుందా లేదా అని అనుకున్నాం, కానీ
ఓకే. ఎలా అనిపిస్తుంది?
మేము చాలా సంతోషంగా ఉన్నది, చాలా సంతోషంగా ఉన్నది.
ఎలా అనిపిస్తుంది?
మేము పెట్టిన డబ్బుల కంటే వర్త్ ఎక్కువనే ఉన్నది. మేము ప్రతి సంవత్సరం శివ బొమ్మల శివ అని అంటారు అన్న ఇక్కడనే ఆర్డర్ ఇస్తాం. మేము దాదాపు 15-16 సంవత్సరాల నుంచి మట్టి విగ్రహాలనే మేము పెట్టడం జరుగుతుంది. మా ఏరియాలలో ఫస్ట్ మట్టి విగ్రహం మాదే. మాతో పాటుగా మా ఏరియాలలో ఉన్న అన్ని గణపతులకు కూడా మట్టి విగ్రహాలను పెట్టండి అని చెప్పని మేము చెప్పడం జరిగింది. ఈ బొమ్మ అనేది దశావతారం, మన ప్రతి నరసింహ అవతారం, మన తాబేలు అవతారం, కల్కి అవతారం, కృష్ణుని అవతారం, వామన అవతారం, రాముడు, పరశురాముడు, గౌతమ్ బుద్ధుడు, మత్స్య అవతారం, మన వారాహి అవతారం, వారాహి అవతారం.
ఇవన్నీ అంటే మీరు ఇప్పుడు ఆర్డర్ ఇచ్చి చేయించింది, ఫోటోగ్రాఫ్ ఇచ్చి
ఆర్డర్ ఇచ్చి చేపించింది. మేము గూగుల్లో సెర్చ్ చేసి బొమ్మ అది ప్రింట్అవుట్ తీసి ఇస్తాం శివన్నకి. 5 months before మేము ఇస్తాం.
ఎలా అనిపించింది work?
చాలా బాగుంది వర్క్ చాలా బాగున్నది. దీని వర్త్ కూడా చాలా బాగుంది.
Okay okay, thank you, thank you. Yes, okay
ఇక ఈ విగ్రహం వచ్చేసి హనుమాన్ గణేష్, Hanuman Ram concept బేస్గా తీసుకొని విగ్రహం తయారు చేయడం జరిగింది.
okay okay
customer వచ్చి 9 ఫీట్స్లో ఆర్డర్ బుక్ చేసుకోవడం వల్ల 9 ఫీట్స్ విగ్రహం తయారు చేసి ఇవ్వబడుతుంది.
okay
విగ్రహం కంప్లీట్లో బ్రహ్మాండంగా ఉంటుంది ఈ విగ్రహం. ఇది వచ్చేసి 11 ఫీట్స్ మన సిద్ధి గణపతి.
okay
ఇతను కస్టమర్ మాకు ఎవ్రీ ఇయర్ ఇతనే స్టార్టింగ్ కస్టమర్. ఎవ్రీ ఇయర్ ఇతనే మాకు బిజినెస్ ఇవ్వడం జరుగుతుంది. ఇతను సెంటిమెంటల్ కస్టమర్, చాలా నీట్గా ఇతని పూజా విధానం కానీ ఇతని సెలెక్షన్ కానీ ఎవ్రీ ఇయర్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. విగ్రహం చాలా బాగుంటుంది కంప్లీట్లో 11 ఫీట్స్. మన విజయ గణపతి బేస్లా సాంప్రదాయబద్ధంగా ఎవ్రీ ఇయర్ విగ్రహాన్ని తయారు చేసుకుంటాడు. ఇది ఒక విగ్రహం వచ్చేసి శివలింగం గణపతి.
okay
background లింగం బేస్గా తీసుకొని 12 అబోవ్ ఫీట్స్ తోటి తయారు చేయడం జరుగుతుంది.
okay
ఇప్పుడు న్యాచురల్ ఒరిజినల్ పంచ శాలువా, ఇప్పుడు హెయిర్ కూడా కొంత ఒరిజినల్ వస్తుంది.
okay okay
విగ్రహం కంప్లీట్లో చాలా మంచి బ్రహ్మాండంగా ఉంటుంది.
okay
చేతిలో త్రిశూలం, ఇంకా ఆభరణ ఆయుధాలు సెట్ చేయాల్సి ఉంది.
okay
ఇది వచ్చేసి ఏనుగు బేస్గా తీసుకొని ఏనుగు అవతారంలో విగ్రహాన్ని చేయడం జరుగుతుంది.
okay
ఇది వచ్చేసి 12 ఫీట్స్ ఎబో ఉంటుంది.
okay
విగ్రహం చాలా బాగుంటుంది కంప్లీట్లో.
okay
ఇంకా జ్యువెలరీ పార్ట్స్ రావాలి, ఇంకా కొంత వర్క్ పెండింగ్ ఉంది.
okay
ఇది వచ్చేసి మన బాల్ గణేష్ వినాయకుడు మన పిల్లలకు బేస్ చేసుకొని విద్యాబుద్ధులు అలవాలని వినాయకుడు పుస్తక రూపంలో పుస్తకాన్ని మన భగవద్గీత బేస్గా తీసుకొని చేయడం జరిగింది. పిల్లలకు బోధించే విధంగా చాలా బ్రహ్మాండమైన కార్టూన్, చాలా బ్రహ్మాండమైన విగ్రహం అండి.
okay.
ఇది వచ్చేసి
అన్న మీరు చేసేటి అయితే నేను ఫస్ట్ టైం చూశాను ఈ ఏరియాలో ఇలా ఉంటుందని. నేను చాలా సాటిస్ఫై అయ్యాను. భూపాలపల్లి నుంచి కానీ కాళేశ్వరం కానీ ఏది దూరం ప్రాంతాల నుంచి వచ్చినా కానీ ముందు వీళ్ళకి వచ్చి మీరు ఆర్డర్ కనుక ఇస్తే వాళ్ళు మీకు ఎలాంటి తయారు చేయాలి, ఎంత కాస్ట్లో ఉండాలి, ఎలా ఉండాలి మొత్తం తయారు చేసి ప్రిపేర్ చేసి మీకు ఇస్తారు. కళ్ళు చెదిరిపోవాల్సిందే, డిఫరెంట్గా ఉన్నాయన్నీ. ఇంకా చూపిస్తా పదండి, పిచ్చోళ్ళు అయిపోతారు.
మేము మా దగ్గర కస్టమర్ బేస్గా కూడా విగ్రహాలను తయారు కస్టమర్ బేస్గా తీసుకొని కూడా కస్టమర్ బడ్జెట్ను వాళ్ళ వాళ్ళ బడ్జెట్ చెప్తే దానికి అనుకున్న విధంగా కూడా విగ్రహాలను తయారు. అందరు ఉన్న వాళ్ళే ఉండరు, కొందరు కస్టమర్కు బడ్జెట్ తక్కువ ఉంటుంది. ఆ బడ్జెట్ బేస్గా తీసుకొని ఏ టైప్ ఆఫ్ వర్క్ చేస్తే మీకు తక్కువ బడ్జెట్లో అనుకున్న ఫిగర్ రీచ్ అవుతుంది అని చెప్పి అది కూడా కొంచెం ఆలోచించి వాళ్ళకి అనుకున్న రీతిలో తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. అది పిల్లల కాన్సెప్ట్ బాల్ గణపతి, చిన్న పిల్లల కార్టూన్ పిల్లలు ఇష్టపడే విధంగా చిన్న ఏనుగును సెట్ చేసి బాలగణపతి పైన కంప్లీట్లో ఈ విగ్రహం కూడా మంచిగా ఉంటుంది.
Okay
ఇంకా ఈ విగ్రహం వచ్చేసి మన సింహరథం గణపతి 13 feets ఉంటుంది విగ్రహం.
okay okay
ఒరిజినల్ పంచ శాలువా కంప్లీట్లో. మా దగ్గర కొంత డెకరేషన్ ఐటమ్ కూడా ఒరిజినల్ స్టోన్స్ కానీ మన కంగనాలల్లో ఈ హ్యాంగింగ్స్, నగల అలంకరణ, 1 గ్రామ్ గోల్డ్ అటువంటి ఐటమ్ కూడా చేయడం జరుగుతుంది.
okay
వాళ్ళు లాస్ట్ మూమెంట్లో తీసుకొచ్చి చేస్తే మేము డెకరేషన్ చేసేస్తాం సార్.
okay. అంటే దీనికి ఇప్పుడు పంచావని నెక్స్ట్ ఉన్నాయి.
మేము పంచ నెక్స్ట్ ఇంకా పంచ చేయాల్సి ఉంది, శాలువా చేయాల్సి ఉంది.
ఓకే.
కొందరు అయితే అలంకరణ కూడా రెడీమేడ్ జ్యువెలరీ తోటి అలంకరించుకుంటారు. అది కూడా కంప్లీట్లో బాగుంది.
ఇప్పుడు ఒక విషయం అన్నా, చాలామందికి ఇప్పుడు ఈ వీడియో చూస్తారు.
అవును,
ఇప్పుడు మీ దగ్గర తీసుకోవడానికి మోడల్స్ కొన్ని అమ్మేటివి ఉన్నాయా, లేకపోతే అన్ని ఆర్డర్సే ఉన్నాయా?
ఇప్పుడు మా దగ్గర మేము కొంత ఒక 50 ఫిగర్స్ వరకు మా ఓన్గా చేయడం జరిగింది.
ఓకే
అందులో ఒక 4-5 ఫిగర్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఓ 10 ఫీట్స్ ఎబోలో ఒక 2-3 ఫిగర్స్ ఉన్నాయి.
ఓకే ఓకే. అంటే ఒక ఎగ్జాంపుల్, నెక్స్ట్ ఇయర్ మీరు కనుక ఆర్డర్ ఇస్తే ఎప్పటి వరకు కంప్లీట్ చేయగలుగుతారు? ఎంత టైంలోపు ఇవ్వాలి మీకు ఆర్డర్ ఇవ్వాలి?
మాకు ఆర్డర్స్ అనేది 4-5 మంత్స్ బిఫోర్ నుంచే ఆర్డర్ వర్క్. ఏ మోటార్ బంద్ కరో. 4-5 మంత్స్ బిఫోర్ నుంచే మా దగ్గర ఆర్డర్ వర్క్ స్టార్ట్ అవుతుంది. ఆ 4-5 మంత్స్ అదొకటి మేము వర్క్ స్టార్ట్ చేయగానే కస్టమర్ తెచ్చే ఆర్డర్లు కంటిన్యూషన్, మా వర్క్ కంటిన్యూషన్, అట్లా yearly 6-7 months non stop work ఉంటుంది. ఇక దీని తర్వాత వినాయక చవితి తర్వాత ఒక 1-1.5 మంత్ దుర్గామాత వర్క్ చూసుకొని కేవలం ఒక 1 మంతే రెస్ట్ తీసుకుంటాం. కంటిన్యూషన్ వర్క్ ఉంటుంది.
గాయస్, ఈ లైన్ వెళ్ళాము, ఈ లైన్ వెళ్ళాము, ఆ లైన్ వెళ్ళాము, ఈ 2 లైన్స్ వెళ్ళలేదు. సో then అవి నేనే చూపిస్తాను, పదండి. చూడండి గాయస్ ఎట్లుందో, చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ ఐడల్స్ ఉన్నాయి ఇక్కడ. ఎవరైనా వస్తే మాత్రం ఆర్డర్ ఇవ్వండి, ఏ ప్రాంతంకైనా కూడా వీళ్ళు పంపిస్తారు, లేకపోతే మనమైనా తీసుకుపోవచ్చు. చాలామంది హైదరాబాద్ నుండే తీసుకొస్తున్నారు, వరంగల్కి ఎంతమంది రాలేరు. కానీ చూడండి, మీరు ఎలాంటి ఇస్తే వాళ్ళు అలా తయారు చేసి ఇస్తారు. మీరు ఒక ఫిగర్ అనేది ఎక్కడైనా ఆన్లైన్లో కానీ ఎక్కడైనా కానీ మీరు ఒక ఫిగర్ ఇస్తే ఆ ఫిగర్ను బట్టి వాళ్ళు మీకు చేసి ఇస్తారు. నైస్. నేనే పిచ్చోని అయిపోయాను ఇలాంటి విగ్రహాలని చూసి. మీరు కూడా ఎవరన్నా వస్తే చూడండి, వచ్చి ఈ ప్రాంతంకి వచ్చి చూడండి, చాలా ఉన్నాయి. ఇంకా ఇవే కాకుండా వేరే సెక్షన్స్ కూడా ఉన్నాయి. మట్టి గణపతి, పిఓపి గణపతి ప్రతి ఒక్కటి తయారు చేస్తారు. 90% మట్టితోటే తయారు చేస్తారు. మీకు ఎలా అంటే అలా వాళ్ళు తయారు చేసి ఇస్తారు. చూడండి, చాలా డిఫరెంట్ ఆఫ్ టైప్స్ ఉన్నాయి. చూసి చాలా వరకు సూపర్గా ఉన్నాయి గాయస్. చూడండి, ఓకే గైస్, ఇంకో ప్లేస్లోకి వెళ్దాం పదండి. ఓకే అన్న, ఇది ఇప్పుడు ఎన్ని ఫీట్లు ఉంటుంది, ప్రైస్ ఎంత ఉండొచ్చు అన్న maximum?
ఇది వచ్చేసి 11 feets, approximately 50,000 above ఉంటుంది.
Okay okay nice. Money ముఖ్యం కాదు గాయస్, విగ్రహం ఎంత కష్టపడి తయారు చేస్తే ఈ షేప్ వస్తుంది, ఈ ఆకారం వస్తుందో అది చూడండి.
ఇది వచ్చేసి మన శ్రీకృష్ణ అవతారంలో విగ్రహం తయారవుతుంది. చేతులు అంత కృష్ణుని అవతారంలో, కాకపోతే వాళ్ళు కలర్ మాత్రం బాడీ కలర్ వేయించుకున్నారు. యాక్చువల్గా బ్లూ కలర్ ఫిగర్, వాళ్ళు బాడీ కలర్ చేంజ్ చేసుకున్నారు. ఇది వచ్చేసి కార్తిక్ గణేష్ అయ్యప్ప కుమారస్వామి బేస్గా విగ్రహాన్ని రెడీ చేసుకోవడం జరుగుతుంది. కొంత వర్క్ పెండింగ్ ఉంది.
ఓకే ఓకే
విగ్రహం కూడా మంచి ఫిగర్ ఇది. ఇది కూడా కృష్ణుని గెటప్లో ప్రజెంట్ ట్రెండింగ్ మోడల్. ఇప్పుడు మా దగ్గర మేజర్గా లోకల్ కస్టమర్స్ వచ్చేసి బాంబే మోడల్లోనే ఎక్కువ శాతం చూజ్ చేసుకోవడం జరుగుతుంది.
ఓకే
ఇక ఇది ఇంకా పంచ వర్క్, ఇంకా తొండం మీద జ్యువెలరీ వర్క్ కొంత పెండింగ్ ఉంది. ఇవి ఇవాళ రేపట్లో ఇది కంప్లీట్ అవుతుంది.
ఓకే అన్న.
ఇది వచ్చేసి బాల్ గణపతి.
ఓకే
బాల్ గణపతి మన చిన్న ఫారెస్ట్ థీమ్లో హాయిగా సేద తీరుతున్నట్టు కొంచెం రిలీఫ్ మోడ్లో బాల్ గణేష్.
ఓకే
ఇది కొంచెం బ్రహ్మాండంగా ఉంటుంది కంప్లీట్లో.
ఓకే
ఈ విగ్రహం వచ్చేసి విజయ గణపతి.
ఓకే
ఈ విజయ గణపతి ఇప్పుడు మన దాదాపు పెద్దలందరూ ఈ టైప్ ఆఫ్ కంఫర్టబుల్ సిట్టింగ్లో ఇష్టపడతారు విజయ గణపతి. ఇది Dagdusheth Sheth, Mumbai famous model.
Okay
ఇది వచ్చేసి దాదాపు ఒక 20-30 ఇయర్స్ బిఫోర్ నుంచి ఈ మోడల్కు బాగా క్రేజ్.
okay.
Marwadis కానీ బొంబాయి మేజర్ స్టేజ్లో ఈ దగుడు శెట్టి మోడల్కి ఒక పర్మనెంట్ టెంపుల్ కూడా ఉంది. దానివల్ల ఈ విగ్రహం చాలా ఫేమస్. ఇంకా జ్యువెలరీ వర్క్ అంత రెడీమేడ్ వర్క్ అయితే కంప్లీట్లో.
Same ఆడ ఒకటి కాణిపాకంది కూడా ఒకటి సేమ్ ఆ టైప్ చేస్తారు.
కాణిపాకం మనలో తెలంగాణ ఆంధ్రాలో కాణిపాకం ఫేమస్. ఇప్పుడు ముంబై బేస్గా తీసుకుంటే లాల్బాగ్ విగ్రహం కానీ ఈ దగుడు శెట్టి విగ్రహం కానీ ఈ రెండు బాగా చాలా హెవీ ఫేమస్ ఈ ట్రెండింగ్. ఇంకా ఇది కొంచెం హనుమాన్ బేస్గా తీసుకొని ఇది ఒక విగ్రహము 10 ఫీట్స్ ఉంటుంది.
ఓకే
హనుమాన్ తీసుకొని మహారాజా మోడల్లో కూర్చొని బ్యాక్గ్రౌండ్లో హనుమాన్ వస్తుంది. అది ఇంకా సెటప్ చేయాల్సి ఉంది 9-10 ఫీట్స్లో.
ఓకే okay
ఇది రంగనాయక అవతారంలో ఈ విగ్రహం వచ్చేసి రంగనాయక స్వామి.
ఓకే
వాళ్ళు వేణుగోపాల స్వామి టెంపుల్లో వాళ్ళు బుక్ చేసుకున్నారు. టెంపుల్లో పెట్టే విగ్రహం ఇది.
okay
ఇంకా వర్క్ కాస్త పెండింగ్ ఉంది. కంప్లీట్లో క్లాత్ వర్క్ వస్తుంది, ధోతి, పంచ, శాలువా, కొంచెం ఆర్టిఫిషియల్ డెకరేషన్ చేసి అంటే చాలా బాగుంటుంది ఈ విగ్రహం కూడా.
okay ఓకే. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీరు తయారు చేస్తున్నారన్న?
మా షాప్ వచ్చేసి మా తాతగారు ఎస్టాబ్లిష్ చేశారు. దాదాపు మా షాపు 80 ఇయర్స్ నుంచి రన్ అవుతుంది.
ఓకే
మా తాత సత్తయ్య అని స్టార్టింగ్ ఈ వర్క్ అతను ఎంచుకొని ఈ ఫీల్డ్లో ఉన్నారు. దాని తర్వాత మా ఫాదర్ కూడా టేకప్ చేయడం, మా ఫాదర్ తర్వాత మా ఫాదర్ ఎక్స్పైర్ అయిన తర్వాత ఇప్పుడు నేను చూసుకోవడం జరుగుతుందండి.
ఓకే ఓకే. ఒక ఎగ్జాంపుల్ నేను మీకు ఏంటంటే ఒకసారి అడ్రస్ను మీ ఫోన్ నెంబర్ ఒకసారి చెప్పరా?
మా షాప్ నేమ్ అడ్రస్ వచ్చేసి మహాదేవ ఆర్ట్స్. మా address Warangal Enumamula grain market road, Kashibugga, Balaji Nagar.
Okay okay.
ఇది వచ్చేసి తొర్రూరు వాళ్ళు కస్టమర్లు ఇది సెలెక్ట్ చేసుకున్నారు.
ఓకే.
ఇది వచ్చేసి లోకల్ కస్టమర్లు శివనగర్ కస్టమర్స్.
ఓకే. మీకు ఎక్కడెక్కడ నుంచి మ్యాక్సిమం ఆర్డర్స్ వస్తాయన్న?
మాకు ఇక్కడ ఏపీ, తెలంగాణ, ఆంధ్ర దాదాపు విజయవాడ, గుంటూరు, ఇటు వచ్చేసి మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ వరకు కూడా విగ్రహాలు ఇచ్చాను.
ఓకే.
ఇటు వచ్చేసి మెదక్, ఇటు ఈ రూట్లోనైతే కరీంనగర్, మెదక్ డిస్టిక్, దుబ్బాక, సిద్దిపేట, దాదాపు ఆల్ ఓవర్ ఎటు చూసినా 200-300 కిలోమీటర్స్ నుంచి ఆర్డర్స్ అయితే మేము ఎవ్రీ ఇయర్ తీసుకోవడం జరుగుతుంది. మా దగ్గర నుంచి 300-400 కిలోమీటర్స్ దాకా విగ్రహాలు తీసుకెళ్ళారు సార్.
ఓకే. ఇది మాత్రము నైస్ ఉందన్న, గోల్డ్లా పిచ్చెక్కిస్తుంది. మీ కళ అయితే చెప్పలేము, అది వర్ణించలేము.
ఇది కలర్ఫుల్ స్టోన్స్ మళ్ళీ వీటికి ఫిట్టింగ్ చేయడం జరుగుతుంది. ఇవాళ ఈ వర్క్ చేయాల్సి ఉంది, కస్టమర్స్ రేపు తీసుకెళ్తారు.
Okay.
ఇప్పుడైతే జస్ట్ గోల్డే కొట్టాం.
Okay.
దీనిలో రకరకాల స్టోన్స్ వస్తాయి, Like red, blue, green, చాలా రకాల కలర్ఫుల్ స్టోన్స్ అయ్యడం వల్ల ఇంకా డెకరేటివ్ చాలా మంచి కలర్ఫుల్గా కనపడుతుంది ఈ విగ్రహం.
Okay. Okay.
బ్యాక్గ్రౌండ్ బేస్ ఒక్కటే, గోల్డ్ ఒక్కటే జరిగింది, ఇంకా Colour stones fit చేసేది ఉంది ఆర్టిఫిషియల్గా.
Okay. Okay. దాని బ్యాక్గ్రౌండ్ కూడా సూపర్ ఉందన్న. అప్రాక్స్ ఎంత ఉండొచ్చు అన్న దీని ప్రైస్?
13. ఇది వచ్చేసి 45,000 చేస్తున్నాం, 45,000.
45,000. ఓకే అన్న.
ఇది వచ్చేసి దుర్గామాత బ్యాక్గ్రౌండ్ బేస్గా తీసుకొని విగ్రహాన్ని రాముని లుక్లో పోజింగ్లో చేయడం జరుగుతుంది.
Okay.
చేతిలో బాణం వస్తుంది, ఇంకా ఫిట్ చేయాల్సి ఉంది.
ఓకే.
ఈ కస్టమర్స్ వచ్చేసి లోకల్ ఇక్కడనే మన వరంగల్ శివనగర్ కస్టమర్, సారీ ఎస్ఆర్ఆర్ తోట కస్టమర్లు.
ఓకే.
ఈ విగ్రహం కూడా ఇప్పుడు నా ఏమంటారు శేషనాగ్ ఆకారంలో ఈ పర్యావరణాన్ని థీమ్గా తీసుకొని మన చెట్లు ఇప్పుడు ధ్యానం చేస్తున్నట్టు చెట్టు కింద ధ్యానం చేస్తున్నట్టు వాళ్ళు సెటప్ చేసుకోవడం జరుగుతుంది.
Okay.
కొంతవరకు మా దాదాపు 80% వరకు మేము చేసిస్తాం, కొంతవరకు వాళ్ళు స్టేజ్లో కన్వే చేసుకుంటారు.
Okay.
ఈ విగ్రహం వచ్చేసి ఈ 10 ఫీట్స్ ఉంటుంది సార్.
ఓకే.
దీని పంచ శాలువా ఈ కస్టమర్ శివనగర్ కస్టమర్లు దాదాపు 90% వర్క్ కంప్లీట్ అయింది.
Okay.
ఇంకా ఆయుధాలు అవి ఇవి ఫిట్ చేయాల్సి ఉంది.
Okay. కానీ ఎవ్రీ విగ్రహం, ప్రతి విగ్రహము చాలా డిఫరెంట్గా ఉంది, డిఫరెంట్ టైప్ ఆఫ్, చాలా ఖుషి అవుతారు వీడియో చూసిన వాళ్ళు. ప్రతి సంవత్సరం ఇంకా ఇట్లాంటివి చేసి సనాతన ధర్మాన్ని నిలబెట్టాలి, మంచి పని చేస్తున్నారని నేను భావిస్తున్నాను అన్న.
మా దగ్గర అసలు రిపీటెడ్ ఫిగర్ చేయాలంటే ఫస్ట్ మాకే ఇంట్రెస్ట్ రాదు. ఎందుకనంటే ఒక విగ్రహం మేము చేసిన విగ్రహం సెకండ్ టైం సేమ్ రావాలన్నా చేయాలన్నా కూడా మాకే బోరింగ్ ఉంటుంది. దాదాపు 99 కస్టమర్లు మా దగ్గర విగ్రహం రిపీట్ అయితే వాళ్ళే కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. మాకు సేమ్ మోడల్ చేయాలని చెప్పన్నా కానీ మేము ఒప్పుకోం, ఆర్డర్ తీసుకోము. అవి దాదాపు ఏమన్నా డిస్టిక్ చేంజ్ అయితే చాలా లాంగ్ డిఫరెంట్ గ్యాప్ డిఫరెన్స్ బాగా వస్తే తప్పించి అంతలోపు విగ్రహాన్ని అయితే మళ్ళీ సెకండ్ ఐటమ్ అనేది రిపీట్ చేయమండి.
ఓకే. ఓకే అన్న. ఇదేం విగ్రహం అన్న?
ఇది బ్యాక్గ్రౌండ్ మన సారీ
Okay
కృష్ణుని బేస్గా తీసుకొని తయారు చేయడం జరిగింది.
okay
కృష్ణుడు తన పేరు వేరే కూడా అంటారు. సారీ, ఇది ఒక విగ్రహం, చేతిలో గద. ఇది రెండు గుర్రాల రథం.
ఓకే
ఇది వచ్చేసి రాధాకృష్ణన్ మోడల్ బేస్గా తీసుకొని ఈ విగ్రహం తయారు చేస్తారు ఇక్కడనే మన లోకల్లో.
ఓకే ఓకే
ఈ విగ్రహం వచ్చేసి నటరాజ్ గణేష్, మన లోకల్లో రామన్నపేట వాళ్ళు బుక్ చేసుకున్నారు.
ఓకే okay
ఈ విగ్రహం కంప్లీట్లో ఈ టైప్ ఆఫ్ రెడీ అవుతుంది. 9 ఫీట్ హైట్ వచ్చేసి విగ్రహం వర్క్ నడుస్తుంది సార్.
okay. కానీ నైస్ అన్న, అసలు కళ అది చెప్పలేము మేము.
ఇది అమ్మవారి బేస్గా, అమ్మవారి అవతారం, అమ్మవారి రూపంలో నుంచి వినాయకుడు సృష్టించబడ్డట్టు, క్రియేట్ చేయబడ్డట్టు వాళ్ళు చూజ్ చేసుకున్నారు.
ఓకే okay
ఈ విగ్రహం కూడా వన్ ఆఫ్ the మంచి. ఇది వచ్చేసి కార్టూన్ మోడల్ ఈ విగ్రహము.
okay
ఇది స్కేటింగ్, సముద్రంలో స్కేటింగ్ చేసినట్టు విగ్రహాన్ని వాళ్ళు రెడీ చేయించుకున్నారు.
ఓకే
వాళ్ళు కొంత పిల్లలు వాళ్ళు ఈ టైప్ ఆ విగ్రహం తీసుకోవడం చేయడం వల్ల ఇది అయ్యప్ప గణేష్. ఇది అయ్యప్ప కాన్సెప్ట్ను బేస్గా తీసుకొని 2 పులులు, కింద 18 మెట్లు కూడా చేయాల్సి ఉంది. ఈ విగ్రహం వర్క్ నడుస్తుంది, ఇవాళ రేపట్లో కంప్లీట్ అయిపోతుంది.
okay ఓకే
ఇది శేషనాగు, నాగకన్యల గణపతి అంటారు.
okay
దీని ఫిగర్ హైట్ వచ్చేసి 12 ఫీట్స్.
ఓకే
ఇప్పుడు ఒక 90% వర్క్ కంప్లీట్ అయింది.
ఓకే
ఇంకా 10% వర్క్ కొంత ఇవాళ రేపట్లో కంప్లీట్ అవుతుంది సార్.
ఓకే
ఇది గుర్ర రథం, గుర్ర సారీ చేసినట్టు వినాయకుడు ఉంటుంది. కంప్లీట్లో చాలా బ్రహ్మాండంగా ఉంది. ఇంకా పగడి వర్క్ పెండింగ్ ఉంది, రథం వర్క్, డిజైన్ వర్క్ అంతా కంప్లీట్ అయింది. ఇది ఈ ఫిగర్ వచ్చేసి నంది, ఎలుక వాహనము, రాక్షసుడు, రాక్షస సంహారం చేసినట్టు విగ్రహము 12 ఫీట్స్ విగ్రహం.
okay
ఈ కస్టమర్ అతను ఫోటో తీసుకొచ్చి చేయించుకోవడం జరిగింది. ఇది వచ్చేసి నటరాజు, పైన శంకరుడు, నంది, వినాయకుడు. ఇది వచ్చేసి 12 ఫీట్లు అండి. ఇది కూడా బాంబే మోడల్, మహారాజ్ మోడల్.
okay
ఇది famous trending. Cloth work pending ఉంది. ఈ 1-2 డేస్లో ఈ వర్క్ కూడా. మా దగ్గర ఈ సాంప్రదాయమైన వినాయకులతో పాటు మాకు కార్టూన్ విగ్రహాలు బాగా ఫేమస్. ఇప్పుడు ప్రజెంట్ పిల్లలంతా 90% ఇది వన్ ఆఫ్ the శంకులు, 2 శంకులు ఉంటాయి.
okay
nearly approximate 9 to 10 ఫీట్స్లో విగ్రహం పంచా శాలువా ఈరోజు కంప్లీట్ అవుతుంది.
ఓకే
ఇప్పుడు దాదాపు యంగ్ జనరేషన్ అంతా కార్టూన్ విగ్రహాలకు బాగా ఛాయ్ జరుగుతుంది. అతను చైర్ మీద సిట్టింగ్ తోటి ఈ టైప్ ఆఫ్ ఫోటో తీసుకొని బుక్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు దాదాపు 1-2 ఇయర్స్ నుంచి మేజర్గా కార్టూన్ విగ్రహాలకే పబ్లిక్ పిల్లలు బాగా ఇష్టపడుతున్నారు.
okay
దానివల్ల ఇప్పుడు ఇది 8 ఫీట్స్లో విగ్రహం ఆర్డర్ తీసుకొని చేసిస్తున్నామండి. ఇది ఒకటి బాల్ గణపతి, మంచి ఫ్యాన్సీ ఐటమ్.
ఓకే.
బాల్ గణపతి కృష్ణుని అవతారంలో, బాలకృష్ణుని అవతారంలో ఈ విగ్రహం బేస్గా తీసుకొని చేయడం జరిగింది.
Okay
ఇది ఏలియన్ కింద తాబేలు విగ్రహం మంచిగా బొజ్జగా రెండుగా బాలగణపతి లెక్క చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
okay
ఇది వచ్చేసి స్వర్ణ కవచ గణపతి, మొత్తం గోల్డ్ సెటప్ తోటి బంగారం దోతి పంచ కొంత వేరు, బంగారం బేస్గా తీసుకొని బంగారం రూపంలో కలర్ ఆ టైప్ ఆఫ్ సెట్టింగ్.
okay
ఈ విగ్రహం వచ్చేసి పార్వతీమాతకు తమ ఇద్దరు కొడుకులు సేవ చేస్తున్నట్టు.
okay
ఇందులో ఇతను వచ్చేసి వినాయకుడు, కార్తీక్ కుమారస్వామి తల్లిని రిలాక్సేషన్ చేసే కాన్సెప్ట్లో ఈ విగ్రహం వాళ్ళు కస్టమర్ చూస్ చేసుకున్నారు.
okay
ఇది వచ్చేసి పిల్లలు కార్టూన్ గిటార్ గణేష్. ఇది ఇది ఈ విగ్రహం కూడా బాల్ గణపతి.
okay.
దాదాపు మా దగ్గర మేజర్గా ఎవ్రీ ఇయర్ బాల్ గణపతులే ఎక్కువ ఆర్డర్ అవుతున్నాయి పిల్లలు. ఇది కృష్ణుని బేస్గా ఈ విగ్రహం కృష్ణ
గాయస్ దగ్గరుండి నేను వీడియో తీస్తున్నా కదా, ప్రతి ఒక్కటి ఒక డిఫరెంట్గా ఉంది. అట్లా 200 రకాలు ఉన్నాయి. అది చూస్తే మీరు పిచ్చోళ్ళు అయిపోతారు. ఒక్కొక్కటి చాలా డిఫరెంట్ ఉంది గాయస్. ఎవరైనా వస్తే ఈ ప్రాంతానికి వచ్చి చూడండి, మస్తు ఉన్నది. Balaji Nagar.
Kashibugga Balaji Nagar, Deshaipet road, Warangal.
Yes yes
ఇంకా ఇవి నార్మల్ మన ట్రెండింగ్ మన రెగ్యులర్ గణేష్లు.
ఓకే
మనకు చిన్న హంస డిజైన్, ఇది ఒకటి కొంచెం యూనిక్ ఉండేటట్టు హంస మీద డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి చేసిన వినాయకుడు.
ఓకే
ఇది కూడా. ఇది వచ్చేసి మన భగవద్గీత గణేష్, పిల్లలకు భగవద్గీత నేర్పే సిచ్యువేషన్ బట్టి ఈ యొక్క విగ్రహము.
okay ఓకే okay. ప్రతి ఒక్కటి మీకు ఆర్డర్ ఇస్తేనే ఇవన్నీ తయారు చేశారు, ఇవన్నీ కార్టూన్ మోడల్.
దాదాపు 90% వరకు మాకు ఆర్డర్స్ ఎక్కువ ఉంటాయి. ఒక 10% ఖాళీగా ఉన్నప్పుడు ఏదో ఒక విగ్రహం తయారు చేయడం జరుగుతుంది.
Okay ఓకే
ఇది బనానా గణేష్. ఈ కస్టమర్ వచ్చేసి అతను కాన్సెప్ట్ the banana figure, banana తోటి గణపతి గణేషుడు తయారు కావాలన్న ఉద్దేశంతో దీని ఫోటో వచ్చేసి యూనిక్ ఐటమ్. ఇది రెగ్యులర్గా బుక్.
ఓకే
ఇవి నార్మల్ గణేష్లు. ఇది నాగగణపతి, నాగతాండవం చేసినట్టు నా బ్యాక్గ్రౌండ్ నాగసర్పంతో బేస్గా తయారు.
ఓకే okay
ఇది శివలింగం గణేష్, శివలింగం దగ్గర ధ్యానం చేస్తున్నట్టు వినాయకుడిని ఈ బేస్గా కాన్సెప్ట్ తీసుకున్నామండి. ఇది కూడా నాగగణపతి. ఇది మన అయ్యప్ప మణికన్న కార్తిక్ కుమారస్వామి బేస్గా తీసుకొని ఈ విగ్రహం రెడీ కస్టమర్స్ ఈ టైప్ ఆఫ్ విగ్రహం 9 ఫీట్స్లో రెడీ చేసుకుంటున్నారు.
okay. ఎంతమంది వర్కర్లు మీ దగ్గర వర్క్ చేస్తారన్న?
మా దగ్గర ప్రజెంట్ ఈ మట్టి సెక్షన్లో ఒక 30 మంది ఉన్నారు, మట్టి గణపతుల సెక్షన్లో.
ఓకే ఓకే
ఇక ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ సెక్షన్లో ఒక 20 మంది దాకా, టోటల్ అప్రాక్సిమేట్లీ ఒక 50-60 మంది కళాకారులకు ఇక్కడనైతే ఉపాధి కలుగుతుంది బ్రదర్.
ఓకే ఓకే. అంటే మీరు మట్టి గణపతులు కూడా ఆర్డర్ తోటి చేస్తారు?
90% మట్టి విగ్రహం మాకు ఆర్డర్సే ఉంటాయి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలే కొంతవరకు ఆర్డర్ లేకున్నా కూడా మేము కొంచెం చేస్తాం అది.
ఓకే అన్న.
ఇదన్నా
అది కొంచెం ఫ్యాన్సీ ఐటము. గణపతి కొంచెం డిఫరెంట్ ఆకారంలో కొంచెం ఫ్యాన్సీగా ఉండేటట్టు కస్టమర్లు వాళ్ళు డిఫరెంట్.
కస్టమర్ల ఆలోచన ఏంటంటే ఏదో ఒకటి తీసుకొచ్చి ఇట్లా చేయమంటే మీరు చేస్తారు.
మాకు మ్యాక్సిమం వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ పింటరెస్ట్ అనే యాప్ కానీ మన ఇన్స్టాగ్రామ్లో వైరల్ అయ్యే ఫిగర్స్ను ఫోటో తీసుకొని ఇట్లా లామినేషన్ చేసుకొస్తారు మాతో. రేట్ ఫస్ట్ సెల్లో తీసుకొచ్చి సెల్ ద్వారా ఫోటో తీసుకొచ్చి మాకు ఇంత హైట్లో కావాలి, ఎంత అమౌంట్ తీసుకుంటారని అట్లా మాట్లాడి మాకు లామినేషన్ ఫోటో తీసుకొచ్చిస్తే వాళ్ళు చెప్పిన హైట్ ప్రకారం విగ్రహం రెడీ చేసేస్తామన్న. ఇది కూడా బాలగణేష్ శివలింగాన్ని పూజించినట్టు కార్టూన్ మోడలు.
ఓకే.
ఇప్పుడు ప్రజెంట్ అంతా విగ్రహం పర్సనాలిటీ డౌన్, హెడ్ పెద్దగా, అంతా కార్టూన్ గణపతులే ఫేమస్ అవుతున్నాయి 2-3 ఇయర్స్ నుంచి. ఇది కూడా కొంచెం ఫ్యాన్సీ ఐటమ్ విగ్రహం, గంధ గణపతి, గంధం లాగా ఉండేటట్టు.
ఓకే.
ఇది పూలతోటి, ఉమ్మెత్త పూలతోటి విగ్రహం తయారయ్యే విధంగా ఈ విగ్రహం తయారు చేయడం కాన్సెప్ట్.
ఓకే.
పూలతోటి విగ్రహం ఆకారం క్రియేట్. ఇది ఒకటి సింహ గణపతి, మన రెగ్యులర్ మోడల్.
ఓకే.
కస్టమర్ కొంచెం వాళ్ళు పాత విధంగా కాన్సెప్ట్లోనే చేయడం. ఇది ఒకటి రాధాకృష్ణ ప్రజెంట్ ట్రెండింగ్ మోడల్. ఇది ఇప్పుడు బాగా ఈ ఇయర్ 2025లో ఇది కూడా one of the famous model.
ఓకే. Okay.
కంప్లీట్లో చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
అంటే మీ దగ్గర ఉన్న కళాకారులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తయారు చేస్తారా, లేకపోతే అందరూ అన్ని తయారు చేసే అంత వాళ్ళ కళ ఉన్నదా?
లేదు, అంతా దాదాపు టోటల్లీ ప్రొఫెషనల్సే. కాకపోతే అందరూ వర్క్ని షేర్ చేయండి. ఒక విగ్రహం ఒక్కరు పట్టుకోవడం అంటూ జరగదు, అందరం చేయాల్సి వస్తూ ఉంటుంది.
ఓకే. అంటే మ్యాక్సిమం అప్రాక్సిమేట్లీ అన్ని అదర్ అదర్ స్టేట్ నుంచి వచ్చారా, మన దగ్గర వాళ్ళు కూడా ఉన్నారా?
ఇప్పుడు లోకల్లో ఒక 15 మెంబర్స్ దాకా ఉన్నారు, 25 మెంబర్స్ కొంత బయట ఒడిస్సా నుంచి వచ్చారు, 25 to 30 members.
ఒడిశా నుంచి. Okay.
మిగతా మెంబర్స్ వచ్చేసి కోరుట్ల, మహారాష్ట్ర అటు నుంచి కూడా వస్తారు, లోకల్ మెంబర్స్ కూడా ఉంటారు.
Okay. Okay.
ఈ విగ్రహం వచ్చేసి ఇది కూడా 2024 మంచి ఫేమస్ మోడల్, బాగా ట్రెండింగ్ అయిన విగ్రహం అండి.
ఓకే.
ఎన్ని సంవత్సరాలైనా ఈ ఐటమ్ వాల్యూ పోతలేదు.
ఓకే.
ఇవి అన్నీ 6-7 ఫీట్స్లో కొంచెం డిఫరెంట్గా క్లాత్ సెటప్ తోటి విగ్రహాలు తయారు చేయడం జరిగింది.
Okay.
ఇది మళ్ళీ ఇంకో కాణిపాక గణపతి.
ఓకే.
ఇది వచ్చేసి 9 ఫీట్స్ అండి.
ఓకే.
చాలా అది 35,000 వరకు ఉంటుందండి.
ఎంత ఉంటుందన్న ప్రైస్ ఇది? 35,000 వరకు ఉంటుందా? నైస్.
ఇది ఒకటి రాముడు మన అరణ్యంలో ఉన్నప్పుడు ఆ బేస్గా తీసుకొని తయారు చేయడం. ఇంకో 2 జింకలను మేము సపరేట్గా వాళ్ళు అడిగితే సెటప్ చేయడం జరిగిందండి.
ఓకే అన్న.
సరే, ఈ పంచాశాలువ వర్క్ రన్ అవుతుంది.
ఓకే.
ఇతను మా సెకండ్ మెయిన్ ఆర్టిస్ట్, మా Well-wisher supporting బాగా.
Okay. Okay.
ఇది వీళ్ళ కొంచెం
Nice bro. చాలా అసలు ఒక్కొక్క విగ్రహం చాలా డిఫరెంట్గా ఉంది. Nice work.
మంచి.
Thank you.
ఇదొకటి లాల్ బాగు, ఇది మందార పువ్వులతోటి తయారైన విగ్రహం.
ఓకే
ఇదొకటి లాల్ బాగ్ మోడల్ 9 ఫీట్స్.
ఓకే
ఇదొకటి బాల్ గణపతి గణేష్ ఆడుకుంటున్నట్టు ప్లే మెథడ్లో.
ఓకే, thanks అన్న. మీరు చాలా వరకు నాకు తెలిసి ఇప్పటివరకు 100 పైన చూపెట్టి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. చాలా చాలా thanks. ఇంకేమైనా ఉన్నాయా ఇప్పుడు మీ దగ్గర ఇంకా?
మన దగ్గర ఇంకా పిఓపి సెక్టార్లు ఉన్నాయి, మట్టి విగ్రహాలు ఇంకా కొంచెం పెయింటింగ్ వర్క్ కాలేదు, కొంత తయారు చేయాల్సి ఉంది.
ఓకే
ఈ 2-3 డేస్లో కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు ఈ వీటిలో వచ్చేసి 115 మోడల్స్ ఉన్నాయి ఇప్పుడు ఈ ప్రజెంట్ ఈ గోదాంలో.
okay ఓకే
ఇంకా వేరే గోదాంలో కూడా ఉన్నాయి, అవి కొంత ప్లాస్టర్ ప్యారిస్ ఉన్నాయి, మట్టి విగ్రహాలు ఉన్నాయి.
ఓకే ఓకే
ఇప్పుడైతే ఈ గోదాం మీరు విజిట్ చేశారు.
ఓకే. గాయస్, ఈ వీడియో ఇంతవరకే. ఇంకా చాలా చూడటానికి చాలా ఉన్నాయి, మాకే ఓపిక లేదు చూపించడానికి. సో then ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే అన్న నెంబర్ చెప్పాడు, ఆ నెంబర్కి కాల్ చేయండి, బుక్ చేసుకోండి. ఈ సంవత్సరం కుదరకపోతే నెక్స్ట్ ఇయర్ అయినా కూడా మంచి విగ్రహాలను సెలెక్ట్ చేసుకోవాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు జై హింద్, జై భారత్.